రైట్, మొత్తానికి కేసీఆర్ను కలవాలనుకున్నా, కేసీఆర్ దగ్గరికి వెళ్ళాలనుకున్నా చలో ఎర్రవెల్లి. ఎర్రవెల్లిలో కేసీఆర్ చాలామంది ప్రజలను కలుస్తున్నాడు. ఒకసారి మీకు కావాల్సిన కావాలంటే ఇక చూడుర్రి, ఇగో ఇక్కడ కేసీఆర్ నివాసానికి ప్రజల తాకిడి, నిత్యం పార్టీ కార్యకర్తలు అభిమానుల సందర్శన, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తున్న జననేత, కుటుంబ సమేతంగా తరలివచ్చి కేసీఆర్తో ఫోటోలు. పదకొండు రోజులుగా కోలాహలంగా ఎర్రవెల్లి పరిసర ప్రాంతాలు అంటూ కూడా చూడొచ్చు. ఇక సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలోని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు నివాసానికి పార్టీ కార్యకర్తలు అభిమానుల తాకిడి రోజు రోజుకు పెరిగిపోతున్నది. తమ అభిమాన నేతను చూసేందుకు ప్రతిరోజు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆయనను శాలువాలతో సత్కరించి కుటుంబ సమేతంగా కూడా ఫోటోలు దిగుతున్నారు. ఇది కదా అధికారం ఉన్నా లేకున్నా రాజు ఎక్కడున్నా రాజే, అదే కేసీఆర్. కేసీఆర్ ఎక్కడున్నా కేసీఆరే, సింహం అది, పట్టు వదలని విక్రమార్కుడు కేసీఆర్. కేసీఆర్ ప్రజలతోని మమేకమవుతూ కేసీఆర్ ప్రజలతోని ఏ విధంగా ఉంటున్నారో చూడొచ్చు. అధికారం పోగానే ప్రజలకు దూరంగా ఇతర దేశాలకు పారిపోయేంత నీతి తప్పిన వ్యక్తి కాదు మా నేత. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే అనునిత్యం ప్రజలల్లో ఉండే నేత, ప్రజల కోసం నిరంతరం తపించే వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా ప్రతి కుటుంబాన్ని కూడా నా కుటుంబంగా భావించే గొప్ప మనసున్న వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ను ఇక్కడ ఎర్రవెల్లికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎందుకు కలుస్తున్నారు అంటే వాళ్ళ యొక్క అభిమానం. చాలామంది చేసిన పొరపాటు ఏంటంటే మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే ఓడిపోతుంది, పైన కేసీఆర్ వస్తాడని. నేను తెలంగాణలోనే ఒక ఎమ్మెల్యే ప్రచారానికి సంబంధించి తనకు ఒక ఇంటర్వ్యూ చేసే సందర్భంలో ఒక పొలంలో కూర్చున్నప్పుడు బహుశా నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి నెక్కొండ తాలూకాకు సం నెక్కొండకు సంబంధించిన ఒక పరిసర గ్రామంలో ఒక తాండాకు సంబంధించి అక్కడ ఒక పొలంలో కూర్చున్నప్పుడు వాళ్ళు వరి కుప్పలు వేస్తున్న పరిస్థితి. అక్కడికి వెళ్ళి నేను అడిగే అడిగిన మీ ఎమ్మెల్యే గారు ఎట్లా అభివృద్ధి చేసిండంటే అద్భుతంగా అభివృద్ధి చేసిండు అని చెప్పారు. దాంతోపాటు ఆ పక్కనున్న వారు ఈ ఎమ్మెల్యే తెలుసా అంటే మాకెందుకు తెలియదు, మా ఇంట్లో బిడ్డ అన్నారు. మళ్ళీ ఇంకొక తల్లిని అడిగిన ఈ ఎమ్మెల్యే తెలుసా అంటే ఆ బిడ్డ వల్లనే నా బిడ్డలు ఇద్దరు చదువుకుంటున్నారు అన్నారు. ఆ పక్కనే ఇంకో తల్లిని అడిగిన ఈ ఎమ్మెల్యే నీకేం చేసిండంటే నా ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు చేసిండు ఎమ్మెల్యే అన్నారు. సరే ఇంకో పక్కన ఇంకో తల్లిని అడిగిన అసలు ఈ ఎమ్మెల్యేకి ఎందుకు ఓటేయాలి అని నేను అడిగిన. నా ఇంట్లో బిడ్డ లెక్కన నా ఇల్లును ఇప్పుడు నా ఇంటి యజమాని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటాడో, మాకు రోడ్లు వచ్చినాయి, మాకు నల్లా వస్తుంది, మాకు కరెంట్ వచ్చింది, మాకు ఇల్లు వచ్చింది అంటూ కూడా అద్భుతంగా చెప్పారు. నాకేమన్నా కట్టం వస్తే దాకాన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు. ఇది ఎమ్మెల్యేకు సంబంధించి ప్రజలకున్న అభిప్రాయం. మరి ఎక్కడ లోపం జరిగిందంటే కొంతమంది మూర్ఖులు చేసిన వాదనలతోని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా డైవర్ట్ అయిపోయిన పరిస్థితి. కాబట్టి జరిగిన తప్పును మళ్ళీ మళ్ళీ మనం తప్పు జరగాల్సిన అవసరం లేదు. ఇకనైనా మనమేంటో తెలుసుకోండి, మనకు ఎవరు అవసరం ఎవరు అవసరం లేదో కూడా తెలుసుకోండి. ఈరోజు ఢిల్లీకి చక్కర్లు కొట్టే రేవంత్ రెడ్డి కావాలనా, ప్రజాభవన్లో ఉండే ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలన్నా? కేసీఆర్ ప్రజలను కలవలేదు అన్నారు. కేసీఆర్ ప్రజలకు ఏం కావాలనో అక్కడ పూర్తి స్థాయిలో స్టడీ చేసి దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంధు ఇస్తాండు. దాంతోపాటు యువతకు ప్రతి గ్రామంలో పూర్తి స్థాయిలో చిన్న తెర చిన్న తరహా పరిశ్రమలకు ఏర్పాటుకు పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేద్దాం అనుకున్నాడు. కేసీఆర్ ఏం తప్పు చేసిండు? పది సంవత్సరాల కాలంలో రెండు లక్షల యాభై పైచిలకు ఉద్యోగాల ఫిలప్ చేసిండు కదా. కావాలని ఓ వర్గానికి సంబంధించి, ఓ మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు పదవుల కోసం కుక్కకు బొక్క లెక్క ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర తిరుగుతున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి స్వార్థం లేకుండా వీరికి ఎవరు డబ్బులు ఇవ్వలే, వీళ్ళకెవరు బిర్యానీ పెడతలేరు, వీళ్ళకెవరు బీర్లు దాయిస్తలేరు, వీళ్ళకెవరు డ్రెస్సులు కొనిస్తలేరు, వీళ్ళ కుటుంబాలను ఎవరు జాత్తలేరు. కేవలం మా అధినేత చూడాలి, కేసీఆర్ని చూడాలని ఎక్కడెక్కడి నుండో తరలి వస్తున్న ఈ ప్రజలను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఈ నేతలు అనేటోళ్ళను, ఈ ప్రజలను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. I repeat, ఎందుకు అంటే కేసీఆర్ ఎక్కడున్నా రాజు రాజే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇంటెలిజెన్స్ అట మా కేసీఆర్ గురించి ఒక విషయం పోయిందట. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలు ఎందుకు వస్తున్నారు, ప్రజలు ఎందుకు వస్తున్నారు అనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నట. ఇది రాష్ట్రంలో దేశంలో ఎక్కడన్నా ఉంటుందా? ఎంత విచిత్రమైన అంశం అండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. కేసీఆర్ దగ్గరికి ప్రజలు ఎందుకు వస్తారు అన్న దాని మీద కూడా ఎంక్వైరీయా? జోక్ అనిపించట్లే. తెలంగాణలో నల్గొండ జిల్లాకు సంబంధించిన లాకప్ డెత్ ఏమైంది? భువనగిరిలో ఇద్దరు చిన్నారుల పరిస్థితి ఏంది? ఈ తెలంగాణలో ఫ్రీ బస్సు వల్ల ఎంతమంది ఆటో కార్మికుల జీవితాలు అస్తవ్యస్తంగా మారిపోయినాయి? నిరంతరాయంగా కరెంట్ ఇవ్వలేకపోయినా, సాగునీరు ఇవ్వలేకపోయినా, త్రాగునీరు ఇవ్వలేకపోతున్నాం రైతన్నల పరిస్థితి ఏంది? పెట్టుబడి సాయం ఇప్పటికీ అందించలేదు కదా వాళ్ళ పరిస్థితి ఏంది? దాంతోపాటు రైతులకు సంబంధించిన రుణమాఫీ ఏంది? ఇవన్నీ పక్కన పెట్టిల్లు ఈరోజు. ఇవన్నీ పక్కన పెట్టి కేవలం సొంత డబ్బా కొట్టుకునే పనిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మరి మనం నలభై లక్షల నిరుద్యోగులు అని పిచ్చి కుక్కలే కరిసినాం. మరి ఆ నలభై లక్షల నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది కదా. ఇక్కడ పరిపాలనా వ్యవస్థను పక్కన పెట్టి ఏదో చేద్దామంటే ఎట్లా? ఇప్పుడు కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలనే కదా ఈ ప్రజల తాపత్రయం. దేనికోసం వచ్చేలు వీళ్ళు, ఎందుకోసం వచ్చేలు? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి దయచేసి, ప్లీజ్. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మన కేసీఆర్ ఉంటే ఎట్లుండే ఏం కథ అనేది ఆలోచించరు.